నమస్తే, CH9 TV news కి స్వాగతం. బ్రేకింగ్ న్యూస్. రాష్ట్ర మున్సిపల్ ఉద్యోగుల నిరవధిక సమ్మె ప్రమాదం. ప్రిన్సిపాల్ సెక్రటరీ జోక్యం చేసుకోకపోతే నవంబర్ 3 నుంచి సమ్మెకు సిద్ధమని హెచ్చరిక. కార్మికుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ఏఐటీయూసీ జిల్లా గౌరవ అధ్యక్షులు ఎస్ నాగరాజు ఆగ్రహం. చిత్తూరు మున్సిపల్ కార్యాలయం ఎదుట వాసు జయశంకర్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహణ. పీఆర్సీ అమలు, 30% ఐఆర్, సమాన పనికి సమాన వేతనం, అవుట్సోర్సింగ్ కార్మికుల శాశ్వతీకరణ ప్రధాన డిమాండ్లు.
3వ తేదీ సమ్మెను, 3వ తేదీ జరిగే సమ్మెను మా సమస్యలు తీరే వరకు
పిల్లలకు Municipal Workers Union, Municipal Workers Union, AITUC, AITUC, AITUC. Permanent municipal outsource కార్మికులను పర్మనెంట్, ఆ మున్సిపల్ కార్మికులను పర్మనెంట్, పర్మనెంట్ జీతాలు, జీతాలు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఉన్నటువంటి మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య విభాగంలో పనిచేస్తున్న కార్మికుల యొక్క సమస్యలపైన, ఇంజనీరింగ్ విభాగం సమస్యలపైన, డ్రైవర్ల సమస్యలపైన పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిన దానివల్లే నవంబర్ 3వ తేదీ నుండి నిరవధిక సమ్మెలో పోవడానికి ఈ ప్రభుత్వమే కల్పించిందనేసి కూడా ఏఐటీసీగానే చెప్పదలుచుకున్నా. ఎందుకంటే అనేక దఫాలుగా మా పూర్వకంగా సిఎండిఏ గారికి వినతి పత్రం సమర్పించిన, సంబంధిత అధికారులకు సమర్పించిన సమస్యలు ఇంతవరకు కూడా పరిష్కారం కాలేదు. సమస్యల పరిష్కారం కాకపోగా ఏదైతే జనాభా 2011లో ఏదైతే మున్సిపాలిటీ జనాభా ఉన్నారో ఆ జనాభాకు తగ్గట్టే కార్మికులు ఉన్నారు తప్ప సిబ్బందిని కూడా పెంచలేదు. ఎప్పుడైతే సిబ్బందిని పెంచలేదో పట్టణాలు కూడా పరిశుభ్రం కాని పరిస్థితి వస్తుంది. అందుకోసమే మేము అడుగుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, వెంటనే సిబ్బందిని ఈ జనాభాకు తగ్గట్టు సిబ్బందిని పెంచాలని, అవుట్సోర్సింగ్ కార్మికులని పర్మనెంట్ చేయాలని, ఏదైతే ప్రభుత్వం అమలు చేసిందో ఆ జీవో ప్రకారం వేతనాలు పెంచాలని, పిఆర్సీని వెంటనే విడుదల చేయాలని, 30% పిఆర్సీని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దీనితో లోకల్గా ఎంతో అనేక దఫాలుగా మేము ఇచ్చాం. ఇక్కడ చెప్పులు ఇవ్వలా, నూనె ఇవ్వలా, సోపు ఇవ్వలా, యూనిఫామ్ మాత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు పనిముట్లు లేకుండా కార్మికులు తన సొంత డబ్బులతో పని చేసుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసమే మొత్తం లోకల్ సమస్యలు, రాష్ట్ర స్థాయి సమస్యలు, కార్మికులు ఎదుర్కొంటున్న మొత్తం సమస్యలంతా కూడా వెంటనే ఇక్కడ మన రాష్ట్ర సంఘ నాయకత్వంతో మాట్లాడి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల గతంలో జాతీయ బ్యాంకుల్లో అకౌంట్ ఉండేది. ఈ జాతీయ బ్యాంకుల అకౌంట్ ఉంటే ఈ బ్యాంకులను, ఈ యొక్క జాతీయ బ్యాంకులు ఉన్నటువంటి అకౌంట్ని ప్రైవేట్ బ్యాంకుల్లో, యాక్సిస్ బ్యాంకుల్లో అకౌంట్లు ఓపెన్ చేయడానికి ఈ యొక్క ప్రభుత్వం పన్నాగం పడుతుంది. ఇది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలా. ఎవరికైతే ఎక్కడెక్కడ వాళ్ళకి అకౌంట్లు ఉన్నాయో జాతీయ బ్యాంకుల్లో అక్కడనే అకౌంట్గా చెప్తాం. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకొని రాష్ట్ర నాయకత్వం పిలిపించి చర్చలకు ఆహ్వానించి సామరస్యపూర్వకంగా మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున సమ్మె జరుగుతుంది, ఉద్యమం చేపడతామని కూడా ఈ ప్రభుత్వాన్ని, సంబంధిత అధికారులను కూడా హెచ్చరిస్తున్నాం.